Shekhar Kammula తెరకెక్కిస్తోన్న పాన్ ఇండియా చిత్రం `కుబేర` రిలీజ్కు రెడీ అవుతోంది. కమ్ములా తొలిసారి గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కిస్తోన్న చిత్రం కావడంతో సినిమా ఎలా ఉండబోతుంది అన్న ఆసక్తి సర్వత్రా నెలకొంది. Dhanush, Nagarjuna ఫస్ట్ లుక్ పోస్టర్ తోనే కమ్ములా గ్యాంగ్స్టర్ స్టోరీనే కొత్తగా చెప్ప బోతున్నాడు అన్నది అర్థమైంది. అటుపై రిలీజైన గ్లింప్స్ సహా ప్రతి ప్రచార చిత్రం సినిమాపై అంచనాలు పతాక స్థాయికి తీసుకెళ్లాయి. తాజాగా Trans of Kubera special teaser release అయింది. ఇది రెగ్యులర్ టీజర్లకు భిన్నం. కథలో నాలుగు పాత్రల స్వభాన్ని మాత్రమే హైలైట్ చేశారు. ఇందులో ఎలాంటి డైలాగులుండవ్. ఎమోషన్స్ మాత్రమే హైలైట్ అవుతున్నాయి. డబ్బు, భావోద్వేగం, విలువలు అనే కాన్సెప్ట్ బేస్ చేసుకుని కట్ చేసిన టీజర్ ఇది. Dhanush, Nagarjuna, Jim Sarbh, రష్మిక పాత్రల చుట్టూనే టీజర్ హైలైట్ అవుతుంది. బ్యాక్కొటేషన్ అది నాది నాది ఈ లోకమంతా బ్యాక్కొటేషన్ నేల నాది, నింగి నాది పూత వేసే చేను నాది, కాలి నాదు కనులు నాది సిరులు నాది బ్యాక్కొటేషన్ అంటూ ఒక్క పాటాలోనే పాత్రలను రివీల్ చేస్తూ సినిమా కాన్సెప్ట్ రివీల్ చేశారు. సమస్యల్లో ఇరుక్కున్న Nagarjuna సతమతమవ్వడం, ప్రభుత్వ అధికారిగా అతడి ఎమోషన్ ఆద్యంతం ఆకట్టుకుంటుంది. ప్రతి నాయకుడు పాత్ర పోషిస్తున్న Jim Sarbh పాత్రను ఎంతో రిచ్గా హైలైట్ అవుతుంది. బిలియనీర్ రోల్లో అతడి ఆహార్యం ఆకట్టుకుంటుంది. కుబేరగా ఉన్న Dhanush బికారిగా మారడం, భార్యతో వివాదం అతడి పాత్రలో బలమైన ఎమోషన్ రక్తి కట్టిస్తుంది. మనిషి స్వార్థం, ఆశ, అత్యాశ ఎలాంటి పరిస్థితుల్లోకి నెట్టుతాయి అన్నది రెండు పాత్రల మధ్య హైలైట్ అవుతుంది. కమ్ములా మార్క్ సెన్సిబిలిటీస్ ఎక్కడా మిస్ అవ్వలేదు. నాది నాది నాదే ఈ లోకమంతా అనే ఫిలాసఫికల్ సాంగ్ నేపథ్యం ఇంట్రెస్టింగ్. ఈ పాట టీజర్కు ప్రధాన ఆకర్షణగా నిలిచింది.